సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలోఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ ప్రారంభం. రాష్ట్ర ప్రొబేషన్ అండ్ ఎక్సైజ్ టూరిజం శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అన్ని రంగాల్లో మహిళలను ఆర్థికంగా ఎదిగేందుకు అనేక పథకాలు రూపొందిస్తుందని, వీటిని అర్హులైన మహిళలు ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని రాష్ట్ర ప్రొబేషన్ అండ్ ఎక్సైజ్ టూరిజం శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. శుక్రవారం నాగర్ కర్నూలు జిల్లా సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలోని మొదటి అంతస్తులో ఉన్న ప్రత్యేక గదిలో నూతనంగా జిల్లా మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ను మంత్రి కృష్ణారావు, స్థానిక ఎమ్మెల్యే కూచుకుళ్ల రాజేష్ రెడ్డి, జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్, అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిసి ప్రారంభించారు.
యజమానస్యాస్య పుత్రస్య నామధేయస్య రాజేష్ రెడ్డి నామధేయస్య ధర్మపత్న్యాః సరితా నామధేయస్య సహ కుటుంబస్య సహ.
మనకు తెలుస్తూ ఉంటాయి. సో తర్వాత ఏంటిదంటే, కొంత ఇంతకుముందు చెప్పినట్టు tdp ఫెయిల్యూర్ కేసెస్ ఉన్నాయి. ఇంకో థర్డ్ కేటగిరీ ఏంటిదంటే, బ్యాంకర్స్ నుంచి ఈ ఫార్మర్స్ వచ్చినప్పుడు వాళ్ళకి లోన్ తిరిగి ఇవ్వడానికి ఎంత పర్సంటేజ్ ఇక్కడ వాళ్ళు అచీవ్ చేశారు, వీళ్ళ టోటల్ రుణమాఫీ అయింది ఎంత, తర్వాత మనం ఎంతమందికి రెన్యువల్ చేశామనేది ఆనరబుల్ మినిస్టర్ గారు రివ్యూ తీసుకుందామని మీటింగ్ పెట్టడం జరిగింది. బట్ మినిస్టర్ గారు రాలేదు. సో.